అమరావతిని రాజధానిగా నోటిఫై చేయండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం చంద్రబాబు వినతి. వచ్చే పార్లమెంటు సమావేశాల్లోనే చేయాలని కోరినట్లు వెల్లడి. andhrapradesh రాజధానిగా అమరావతిని నోటిఫై చేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లోనే ఈ మేరకు విభజన చట్టాన్ని సవరించాలని కోరినట్లు చెప్పారు. తమ విజ్ఞప్తికి కేంద్రమంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. హోంమంత్రిత్వశాఖ కార్యాలయంలో అమిత్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని శాంతిభద్రతలు, కొత్త నేర న్యాయ చట్టాల అమలుపై జరిగిన సమీక్షలో పాల్గొన్న అనంతరం చంద్రబాబు విలేకరులతో మాట్లాడారు. అమరావతి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వనరులేమీ సమకూర్చడం లేదని, కానీ కొందరు మూర్ఖులు మాత్రం రాష్ట్రంలో ఏ చిన్న పని జరగకపోయినా అంతా అమరావతిలో ఖర్చు పెడుతున్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. కొందరు కనీస ఇంగితజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. అమరావతి వల్ల గత ప్రభుత్వానికి వచ్చిన నష్టమేంటి? రాజధాని కోసం రైతులు భూమి ఇస్తే ఆయనకెందుకు అసూయ? హైదరాబాద్ వంటి రాజధాని ఆంధ్రప్రదేశ్కు అవసరం లేదా? తెలంగాణ ఆదాయంలో 75% హైదరాబాద్ నుంచే వస్తోంది. ఇవన్నీ మరిచిపోయి మూర్ఖంగా మాట్లాడే వ్యక్తులకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రాజధానికి భూములు త్యాగం చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోరని భరోసా ఇచ్చాం. పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన భూమి అని అలాగే ఉంచుకుంటే మీరు అక్కడే ఉంటారు. రాజధానికి ఇస్తే చరిత్ర తిరగరాస్తారు, మీ జీవితాలు కూడా మెరుగుపడతాయని చెప్పడంతో ఇచ్చారు. అమరావతి శక్తి చాలా బలమైంది అని చంద్రబాబు అన్నారు. బెంగళూరుకు మించిన ఎయిర్పోర్టు రావాలి. మేం బెంగళూరుకు మించిన ఎయిర్పోర్టు అమరావతికి రావాలని కోరుకుంటున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టదు, ఇన్వెస్టర్లే కడతారు. దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం వస్తేనే మరింత అభివృద్ధి సాధ్యమవుతుంది. విశాఖను అత్యుత్తమ నగరంగా మార్చడానికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం. దాన్ని ఆర్థిక, విజ్ఞాన నగరంగా అభివృద్ధి చేస్తాం అని సీఎం ప్రకటించారు. సంపద సృష్టించేది ప్రభుత్వ విధానాలే. దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి కావాల్సింది మంచి ప్రభుత్వ విధానాలే తప్పితే డబ్బు కాదని చంద్రబాబు పేర్కొన్నారు. ఆర్థిక సంస్కరణల తర్వాత గ్రోత్ రేట్ అసాధారణంగా పెరిగింది. ప్రభుత్వ విధానం కింద ఐటీని ప్రోత్సహించడం వల్ల మనకు విస్తృత ప్రయోజనం దక్కింది. సాధారణంగా అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చ వచ్చినప్పుడు కేంద్రం ఎంత డబ్బులు ఇస్తుంది అని అందరూ అడుగుతుంటారు. ఇక్కడ సంపద సృష్టించడానికి సరైన ప్రభుత్వ విధానాలు కావాలి. 20 ఏళ్ల క్రితం మన ఎయిర్పోర్టులు ఎలా ఉండేవో తెలుసు కదా. వాటికి భిన్నంగా మేం హైదరాబాద్ ఎయిర్పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. దాని గురించి ప్రతిపాదించినప్పుడు డబ్బులు ఎక్కడున్నాయని నాటి ప్రధానమంత్రి వాజపేయి కూడా అడిగారు. అప్పుడు మేం డబ్బు అవసరం లేదు, అడిగిన పాలసీ ఇవ్వండి అని కోరాం. మీకు ఆసక్తి ఉంటే అందులో కేంద్ర ప్రభుత్వం తరపున వాటా పెట్టుకోండి, లేకపోతే అది కూడా వద్దని చెప్పాం. ప్రభుత్వ వాటా ఉంటే అక్కడ జరిగే వాణిజ్యంలో మీకు ఆదాయం వస్తుందని తెలిపాం. ఆ ఎయిర్పోర్టును సాకారం చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో 32 సమావేశాలు నిర్వహించాం. అప్పట్లో పౌర విమానయాన శాఖ మంత్రి కూడా ఆ విధానానికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడారు. అయినా పోరాడటంతో చివరగా ప్రధాని వాజపేయి ఆమోదించారు. ప్రస్తుతం హైదరాబాద్ ఎయిర్పోర్టు తెలంగాణ వృద్ధి రేటులో 17% వాటా సమకూరుస్తోంది. తర్వాతే బెంగళూరు, ఢిల్లీకి కొత్త ఎయిర్పోర్టులు రూపుదిద్దుకున్నాయి.
ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్టు టెర్మినల్ 2 ప్రపంచంలోనే అత్యుత్తమమైనదిగా మారింది. అందులో ప్రభుత్వమేమీ డబ్బులు పెట్టలేదు. కానీ దాని ద్వారా ప్రభుత్వానికే ఆదాయం వస్తోంది. ఆ ఎయిర్పోర్టు టెర్మినల్ 2 ఇప్పుడు అనుభవ కేంద్రంగా మారింది. అందువల్ల సంపద సృష్టికి ప్రభుత్వ విధానాలే అత్యంత ముఖ్యం. అమరావతిని ఇదే విధానంలో తీసుకొచ్చాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైసా ఖర్చు చేయలేదు అని పేర్కొన్నారు.